హాయ్, అందరికీ నమస్కారం. నా పేరు లక్ష్మి. నేను ఒక యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేశాను. అది Mana life అనే యూట్యూబ్ ఛానల్. ఈ ఛానల్ ద్వారా నా జీవిత అనుభవాలను, నేను ఏదైనా సమస్య వస్తే ఎలా ఎదుర్కొంటాను, ఇంట్లో ఏదైనా పని చేసేటప్పుడు ఎలా నేను ప్లాన్ చేసుకుంటాను, ఇవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. అలానే అప్పుడప్పుడు భక్తికి సంబంధించిన విషయాలను కూడా నేను తెలియజేస్తూ ఉంటాను. నా ఛానల్ నచ్చినట్లయితే మాత్రము మీరందరూ నాకు సబ్స్క్రైబ్ చేసి ముందుకు ప్రోత్సహించగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఇప్పుడు ప్రజెంట్ ఒక విషయం ఏమంటే, మన జీవితంలో ఇప్పుడు ఉన్న ఈ జనరేషన్ను బట్టి ఆడవ కానీ, స్త్రీ కానీ, పురుషు కానీ ఖచ్చితంగా కూడా మనము ఏదో ఒక వ్యాపకం అంటే ఏదో ఒక పనిని ఖచ్చితంగా కూడా మనము చేసి డబ్బులు సంపాదిస్తే మనకంటూ సమాజంలో గౌరవం పెరుగుతుంది. చాలామంది ఆడవాళ్ళు ఎదుర్కొంటున్న సమస్య ఏమిటంటే, ఇంట్లో సంపాదన సంపాదిస్తూ ఉంటే ఏదైనా ఒక విధంగా చూస్తారు, సంపాదన లేకపోతే ఇంకొక విధంగా మాట్లాడుతూ హింసిస్తారు. ఈ విధంగా భర్త కానివ్వండి, అత్తామామలు కానివ్వండి, ఎవరైనా కానీ సంపాదిస్తే ఆ గౌరవమే వేరు. నేను చెప్తున్న విషయం ఏమంటే, మీరు చేయగలిగినది ఏదైనా తక్కువ పెట్టుబడితో నిదానంగా డెవలప్ అవుతూ ఒక మంచి స్థాయికి మనకంటూ ఒక గుర్తింపును సంపా మన గుర్తింపును తెచ్చుకోవాలని మీకంటూ ఒక పనిని ఏర్పరచుకోండి. ఇది నేను నేను ఇచ్చే సలహా. ఎందుకంటే నేను సమాజంలో ఎంతోమందిని చూస్తూ ఉన్నాను. నాకు నేను విన్నవి ఎక్కువ కూడా ఇవే ఉన్నాయి. సో కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఒక పని మీద దృష్టి పెట్టుకోండి. మనకంటూ ఒక బిజీగా ఉంటే ఎటువంటి ఆలోచనలు రావు. సో నేను ఇంకా మంచి విషయాలు నేను మీతో షేర్ చేసుకుంటాను. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి నన్ను మరింతగా ప్రోత్సహిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. Bye.